మేడం శాంతి ప్రబోధ గారు.
25 ఏళ్ల తెలంగాణ నవలను చూసినప్పుడు ఈ తెలంగాణ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల్ని, ప్రజల అనుభవాల్ని, సంఘర్షణల్ని, కన్నీళ్ళని, ఆనందాల్ని అన్నింటినీ కూడా మనం చూడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మన తెలంగాణ నవలలో ప్రతిఫలించాయా అని చూసుకున్నప్పుడు ఈ తెలంగాణ సమాజ శ్రేయస్సును కాంక్షించే సాహిత్యం సామాజిక స్పృహతో పాటు వ్యక్తిత్వ వికాసానికి కూడా మనకు విశాలమైన భావనలకి ఇది దోహదం చేస్తుందా అని చూద్దాం. అంటే నవలన్నీ మనకు ఉన్న ఈ 25 ఏళ్ల నవలన్నీ కూడా మనము వర్గీకరించుకున్నప్పుడు చారిత్రక నవలలుగా మనకు ఎన్నొచ్చాయి, సాంఘిక నవలలుగా ఏమొచ్చాయి, రాజకీయ నవలలు ఏమొచ్చాయి, అట్లాగే హాస్య ప్రధానమైన నవలలు ఏమొచ్చాయి, మనోవిజ్ఞాన సంబంధమైన నవలలు, మనస్తత్వ శాస్త్ర నవలలు, అపరాధ పరిశోధక నవలలు ఇలా ఏమి వచ్చాయి అని చూసుకున్నప్పుడు మనకి చారిత్రక నవలలు చూసినప్పుడు చరిత్ర నుండి స్ఫూర్తి పొంది చారిత్రక సంఘటనలు, జీవన విధానం, ఆచార వ్యవహారాలు, సామాజిక ధార్మిక పరిస్థితులు, చరిత్రతో పాటు ఆనాటి సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులను తెలుపుతుంది మన చారిత్రక నవల. చారిత్రక నవలలు రాసేవాళ్ళు ప్రధానంగా మనం ఎస్ఎం ప్రాణరావు గారిని చెప్పుకోవచ్చు. ఆయన ఈ 25 ఏళ్ల కాలంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంపై మలగని బత్తి, నేలజారని ఊడలు, మంచువాటు నవలలు రాశారు. ఈ మూడు నవలలు కూడా 100 ఏళ్ల తెలంగాణ చరిత్రను, అంటే తెలంగాణ ఆర్థిక, సామాజిక, రాజకీయ చరిత్రను మన కళ్ళ ముందు ఉంచుతాయి. అట్లాగే తెలంగాణ భాష పలుకుబళ్ళు, నుడికారాలతో ఆసక్తిగా చదివిస్తాయి. అట్లాగే ఇంకా ఆయన నుంచి మహామంత్రి మాదన్న అని ఇంకో నవల కూడా వచ్చింది. రామచంద్రమౌళి గారి నుంచి 80 ఏళ్ల వరంగల్ చరిత్రను విశ్లేషిస్తూ రాసిన నవల కాళోజీ అవార్డు పొందిన నవల కూడా కాలనాళిక వచ్చింది. అట్లాగే మలయశ్రీ గారి నుంచి రాచకొండ, హరికేసరి వంటి నవలలు వచ్చాయి. శ్రీనివాసరాజు గారు బహదూర్ కొండలరాయుడు ఒక చారిత్రక నవల రాశారు. అట్లాగే కె రామచంద్రమూర్తి గారి నుంచి కాలమేఘం వచ్చింది. నేను నవలల లోపలికి వెళ్ళి చెప్పట్లేదు, ఎందుకంటే మనకున్న సమయం తక్కువ కాబట్టి. సాంఘిక నవలల్లోకి వచ్చేప్పటికి చాలా వచ్చాయి. సాంఘిక నవలల్లో విస్తృతంగా అంటే అవి విప్లవోద్యమ నవలలు ఉన్నాయి, తెలంగాణ ఉద్యమ నవలలు ఉన్నాయి, రైతాంగ పోరాట నవలలు ఉన్నాయి, దళిత, బహుజన, ఆదివాసీ, మైనారిటీ, స్త్రీ అస్తిత్వవాదాలను చూసినప్పుడు అందులోంచి కూడా మనకి నవలలు కనిపిస్తాయి. ఆదివాసీ నవలలు మాత్రమే కనిపించలేదు, మిగతా అన్నీ కూడా కనిపించాయి. విప్లవోద్యమ నవలల్లో మనకి విప్లవోద్యమ కాలంలో చాలా ఎక్కువగా వచ్చాయి. ఆ తర్వాత వచ్చిన నవలలు ఉద్యమ ప్రభావం తగ్గడం వల్ల కావచ్చు కొంత తగ్గాయనే చెప్పుకోవాలి.
అయితే అంపశయ్య నవీన్ రాసిన నవలలు మూడున్నాయి. రక్తకాసారం, చీకటి రోజులు, అలాగే అల్లం రాజయ్య గారు రాసింది ఒక నవల ఉంది, టైగర్ జోన్. ఆ తర్వాత విస్తృతంగా రాసింది మాత్రం పి చందు గారు. ఆయన దాదాపు 29 నవలలు రాశారు. అయితే ఆ నవలలు ఎక్కువగా జీవిత కథల ఆధారంగా రాసిన నవలు ఉన్నాయి. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది తెలంగాణ ఉద్యమ అస్తిత్వ నవల అనుకోవచ్చు. అలా వచ్చిన నవలలో BS Ramulu గారి చూపు, మూడు తరాల జీవితాన్ని చూపించే నవల ఇది. నిధులు, నీళ్లు, మన నియామకాలు ఏమైపోతున్నాయో అనేది యువత ద్వారా తెలంగాణ చెప్పిస్తారు ఆయన. తెలంగాణ వెనకబాటుతనానికి చర్చకు పెడుతూనే వనరులు ఎన్ని ఉన్నా స్థానికులు వాటిని ఉపయోగించి ఎదగకపోతే ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా, పెట్టుబడిదారులుగా స్థిరపడిపోతారని చెప్తారు. ఆ తర్వాత మేల్కొన్న స్థానికులకు అవకాశం లభించదు అని యువతకు దిశానిర్దేశం చేశారు. ఆనాటి సమాజంలో వస్తున్న రాజకీయ, సామాజిక, ఆర్థిక మార్పులు నిశితంగా గమనించి చర్చించిన నవల పెద్దింటి అశోక్ కుమార్ గారి లాంగ్ మార్చ్. అది మలిదశ తెలంగాణ ఉద్యమ స్వరూపాన్ని చిత్రించింది.